మన ఊరు విశేషాలను తెలుసుకోవాలన్నా, నాగరికత ఆనవాళ్లు, ఇతిహాసపు చీకటి కోణాలు తెలుసుకోవాలన్నా సమగ్రమైన చారిత్రక పరిశోధన అవసరమని ETV వార్తా ఛానళ్ల చీఫ్ ప్రొడ్యూసర్ అమిర్నేని హరికృష్ణ అన్నారు. శివసత్యనారాయణ స్మృతిలో రచయిత్రి డాక్టర్ కోనేరు లక్ష్మీ ప్రమీల రచించిన వేమూరు విజ్ఞాన సర్వస్వం ఆవిష్కరణ సభ తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగింది. నరసం అధ్యక్షురాలు రచయిత్రి తేళ్ల అరుణ అధ్యక్షతన జరిగిన సభలో ఓల్డ్ హిస్టరీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు పరిశోధకుడు ఆచార్య డాక్టర్ పేదారపు చెన్నారెడ్డి వేమూరు విజ్ఞాన సర్వస్వం గ్రంథాన్ని ఆవిష్కరించారు. ఈ గ్రంథం చదివినప్పుడు మా ఊరికి ఇంత ఘనమైన చరిత్ర ఉందా అనిపించిందని ఈ సభలో పాల్గొన్న అమిర్నేని హరికృష్ణ అన్నారు. ఏదైనా పరిశోధన చేస్తే ఎన్నో సంఘటనలు వెలుగులోకి వస్తాయన్నారు.
కోగంటి లక్ష్మీ ప్రమీల కోనేరు శివ సత్యనారాయణ గారి భార్య. ఒకసారి ఎప్పుడో మాట సందర్భంలో తను చెప్పారు, చదువుకోవడం కాదు నా వంశానికి ఏదైనా ఉపయోగపడే పని చెయ్యి అని చెప్పారట. జనరల్ గా ఒక వయసు దాటిన తర్వాత చాలా అంశాలు మనకి యాక్టివ్నెస్ ఉండదు. ఈ తరం పిల్లలకి అసలే లేదు. అంటే అంటే ఎంత నవ యవ్వనంగా ఎంత ఒక కుర్రవాళ్ళు చేయాల్సిన పనిని ఆవిడ ఆ వయసులో చేసిందంటే, అమ్మా మీరు నిజంగా చాలా మందికి ఇన్స్పిరేషన్. చాలా మందికి తెలియదు. ఒక సిద్ధాంత గ్రంథం రాసేటప్పుడు, ఒక ఊరు చరిత్రని మనం వెలికి తీసేటప్పుడు మన ఊరి వెనక ఇంత కథ ఉంటుందా అంటే నిజంగా ఈ రోజు ఈ పుస్తక రూపంలో చూసినప్పుడు ఎంత గర్వంగా అనిపిస్తుందంటే, వేమూరికి ఇంత చరిత్ర ఉందన్న సంగతి ఆమె రాసిన తర్వాతే మాకు తెలుస్తుంది. ఏ వ్యక్తి అయినా మన ఊరి విశేషాలు తెలుసుకోవాలి అంటే, లేదా నాగరికత ఆనవాళ్ళు తెలుసుకోవాలి అంటే ఇటువంటి చారిత్రక పరిశోధన ఎంతో అవసరం.